మంచిది, దేవునికి స్తోత్రం కలుగునుగాక. మత్తయి సువార్త 13వ అధ్యాయం 43వ వచనంలో, అప్పుడు నీతిమంతులు తమ తండ్రి రాజ్యములో సూర్యుని వలె తేజరిల్లుదురు, చెవులు గలవాడు వినుగాక. తండ్రి రాజ్యం అంటే పరలోక రాజ్యం, దేవుని రాజ్యం, నిత్య జీవము, దేవుని నివాస స్థలం. ఈ దేవుని నివాస స్థలమైనటువంటి ఆ తండ్రి రాజ్యానికి నీతిమంతులు వెళ్తారని, వారు సూర్యుని వలె ప్రకాశిస్తారని యేసు ప్రభు వారు ఈ మాట చెప్తూ వచ్చారు. మరొక సందర్భంలో ఏం చెప్పాడంటే, మత్తయి సువార్త 19వ అధ్యాయం 23, 24 వచనాలు చదువుకుందాం. యేసు తన శిష్యులను చూసి, ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట దుర్లభమని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. ఇదిగాక ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బెజ్జంలో ఒంటె దూరుట సులభమని మీతో చెప్పుచున్నాను నేను. ప్రియమైన దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, నీతిమంతులే పరలోక రాజ్యంలో సూర్యుని వలె ప్రకాశిస్తారని చెప్పిన ప్రభు నోట నుంచి వచ్చిన మాటే ఇక్కడ కూడా ఏం చెప్తున్నాడు ప్రభు అంటే, ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట దుర్లభము అని అంటే కష్టం అన్నాడు. ఒక మాటలో చెప్పాలంటే సూది బెజ్జములో ఒంటె దూరుటైనా సులభమేమో కానీ ధనవంతుడు మాత్రము దేవుని రాజ్యంలో చేరుట చాలా కష్టం అని చెప్పాడు. ఎందుకని యేసుప్రభు వారు ఈ మాట చెప్పాడు? భూమి మీద ధనవంతులు లేరా? మరి ధనవంతులందరూ పరలోక రాజ్యం చేరరా? చేరరు అంటున్నారు కదా. అందుకోసం వాక్యం ఇందాం. ధనవంతులు పరలోక రాజ్యం చేరరంటే మనం ఏం చేస్తున్నామంటే అక్షరార్థంగా అర్థం చేసుకుంటున్నాం. ధనవంతులు ఎవరైతే ధనవంతులుగా ఉంటారో వారు దేవుని రాజ్యం వెళ్ళరు. సాధారణంగా నేను ఒక ప్రశ్న వేస్తాను, ధనము కావాలని ఎప్పుడు మీరు కోరుకోలేదా? ధనవంతులు కావాలని ఎప్పుడు కోరుకోలేదా? మీరు కోరుకోలేదా? దేవునికి స్తోత్రం. కొందరు కోరుకుంటారు, కొందరు కోరుకోరు. ధనవంతులు కావాలని కోరుకోవడం తప్పేమి లేదు. ధనము లేదని బాధపడాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. అయితే ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట సులభం కాదు, కష్టం అని చెప్పిన ప్రభు అబ్రహాం గురించి మనం ఆలోచన చేస్తే ఆదికాండం 15వ అధ్యాయంలో ఒక్కసారి చూడండి. ఆదికాండము 13వ అధ్యాయం మొదటి రెండు వచనం చూద్దాం. అబ్రహాము తనకు కలిగిన సమస్తమును, తన భార్యను, తనతో కూడా ఉన్న లోతును వెంట పెట్టుకొని ఐగుప్తులో నుండి నెగేబునకు వెళ్ళెను. అబ్రహాము వెండి బంగారములు పశువులు కలిగి బహుధనవంతుడై ఉండెను. మరి ఇప్పుడు అబ్రహాము దేవుని రాజ్యానికి వారసుడా కాదా?
బైబిల్లో మరి ఒక సందర్భంలో మనం చూస్తే, అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. గలతీ పత్రిక 3వ అధ్యాయం 6వ వచనంలో మాట ఉంటుంది. అంటే ఈ ధనవంతుడైన అబ్రహాం ఎవరో తెలుసా? నీతిమంతుడైన అబ్రహాం. ఇంకా కొంతమంది బైబిల్లో మనం చూస్తే ధనవంతులు కొంతమంది మరణించారు. యోబు కూడా చాలా ధనం కలిగిన వాడు. ఆయన దేవుని రాజ్యానికి వారసుడు కాడంటే వారసుడే. కారణం ఏంటంటే తను చెడుతనాన్ని విడిచిపెట్టాడు, దేవుని యందు భయము భక్తి కలిగి జీవించాడు, ఎన్ని శ్రమలు వచ్చినా ప్రభు కోసం జీవించాడు. అందుకోసమే ప్రియులారా, ధనవంతుడు అనగా ధనం మీద వ్యామోహం గలవాడని అర్థం. అందుకే యేసు ప్రభు వారు చెప్పిన మాట మత్తయి సువార్త 6వ అధ్యాయం 21 వచనంలో, నీ ధనం ఎక్కడుండునో నీ హృదయం కూడా అక్కడే ఉంటుందంట. అబ్రహాముకు ధనం మీద వ్యామోహం లేదు, కానీ దేవుడు అతన్ని ధనవంతుడిగా చేశాడు. యోబు తన జీవితంలో కూడా ధనవంతుడు అయినప్పటికీ దాని మీద దానికి వ్యామోహం లేదు, దేవుని మీదనే తనకు ఆలోచన విధానం కలిగి ఉన్నారు. కాబట్టి ధనవంతులందరూ కూడా నరకానికి పోతారు, ధనవంతులంతా కూడా దేవుని రాజ్యానికి వెళ్ళరని చెప్పడానికి మనం ఎవరమి? ధనము కలిగిన, ఆస్తి కలిగిన, అంతస్తు కలిగిన, ఏది కలిగి ఉన్నా సరే దేవుణ్ణి కలిగి ఉండాలి. దేవుణ్ణి కలిగి ఉండి వచ్చే ప్రతిదీ కూడా నీకెంతో మేలుకరంగా ఉంటుంది, నీకెంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది, దేవునికి మహిమకరంగా ఉంటుంది. కాబట్టి ప్రియులారా, ధనవంతుల గురించి అపోస్తుడైన పౌలు భక్తుడు తిమోతికి రాస్తూ ఈ మాటలు చెప్పాడు. మొదటి తిమోతికి రాసిన పత్రిక 6వ అధ్యాయము 17, 19 వచనాలు. ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక, అస్థిరమైన ధనమునందు నమ్మిక ఉంచక, సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళంగా దయచేయు దేవుని యందే నమ్మిక ఉంచుడని ఆజ్ఞాపించుము. వారు వాస్తవమైన జీవమును సంపాదించుకుని నిమిత్తము రాబో కాలమునకు మంచి పునాది తమ కొరకు వేసుకొనుచు మేలు చేయువారును, సత్క్రియలు అను ధనము గలవారును, ఔదార్యము గలవారును తమ ధనములో ఇతరులకు పాలిచ్చువారై ఉండవలనని వారికి ఆజ్ఞాపించుము. వారు గర్విష్ఠులుగా ఉండొద్దు. ఎవరు వారు? ధనము కలిగిన వారు గర్విష్ఠులుగా ఉండకూడదు. అంటే దాని అర్థం ఏంటి? ఖచ్చితంగా వారు గర్విష్ఠులుగానే ఉంటారు. ఒక ధనవంతుడు బైబిల్లో గర్విష్ఠుడు ఏమన్నాడు? నా ప్రాణమా తినుమా తాగుమా సుఖించుమా అన్నాడు కదా. కాబట్టి ధనం అనేది గర్వాన్ని తీసుకొస్తుంది. గర్విష్ఠులుగా ఉండవద్దు అన్నాడు. అస్థిరమైన ధనం మీద నమ్మకం ఉంచొద్దన్నాడు. దేవుని మీద నమ్మకం ఉంచాలి అన్నాడు. నిత్య జీవం కొరకై మంచి పునాది వేసుకోండి అన్నాడు. మేలు చేయమన్నాడు. సత్క్రియలు కలిగి ఉండమన్నాడు. ఔదార్యము కలిగి ఉండమంటే ఇతరులకు ఇచ్చేటువంటి ఔదార్య గుణాన్ని, లేకపోతే ఉదారమైన స్వభావాన్ని కలిగి ఉండమని పౌలు భక్తులు ధనవంతులకు సూచనలు ఇచ్చాడు. రెండవ కొరింథీ పత్రిక 8వ అధ్యాయం మొదటి నుంచి 4 వచనాలు చూస్తే వాళ్ళు చాలా పేదవారే. ఎవరు వారంటే మాసిదోనియా సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులు. చాలా కష్టంలో ఉన్నవారే, చాలా శ్రమలు అనుభవిస్తున్న వారే, ఏమీ లేని వారు అయినప్పటికీ కూడా వాళ్ళు ఏం చేశారంట? పరిశుద్ధుల అవసరాలు తీర్చుట కొరకై వారికి శక్తికి మించిన సామర్థ్యం కొలది ఇచ్చారంట. హల్లెలూయా. ఒక వ్యక్తి మనల్ని ఆశ్రయించి ఏదైనా సహాయం కోరడానికి వస్తే ఆ వ్యక్తికి మనం ఏం చేయాలా? తప్పకుండా సహాయము చేయాలా లేదా? దాన్ని ఏమంటారంటే ఔదార్యము అంటారు. ఔదార్యం అంటే మనం కలిగి ఉన్న దాన్ని లేని వ్యక్తికి కొంచెం ఇవ్వడాన్ని ఏమంటారంటే ఉదార స్వభావం లేకపోతే ఔదార్యం అంటారు. మన ఔదార్యం అనేది వాళ్ళ స్థితిగతులను చూసి, లేకపోతే వాళ్ళు ఎవరో ఏంటో అన్ని చుట్టూ వాళ్ళ గురించి మొత్తం తెలుసుకొని ఇవ్వడం కాదు. వాళ్ళ ప్రస్తుతానికి ఉన్న పరిస్థితిని బట్టి చూసి మనము రూపాయలు కనీసం అర్ధ రూపాయన ఏం చేయాలా? సహాయము చేయాలి. మాసిదోనియా సంఘంలో ఉన్న వారు పరిశుద్ధుల కొరకే సహాయం చేశారు. పరిశుద్ధుల కొరకు అనగా దేవుని బిడ్డల కొరకై. మన దగ్గరికి వచ్చేవారు అందరూ దేవుని బిడ్డలు వస్తారంటే రారు. కొంతమంది అటు ఇటు ఉండొచ్చు, కొన్ని పరిస్థితులు బాగుండొచ్చు, బాగులేకపోవచ్చు. అయినా సరే మనం ఏం చేయాలి? ఔదార్యము అనేది మనము వారికి చూపించాలి. కాబట్టి ఇహమందు ధనవంతులైనటువంటి వారు గర్విష్ఠులుగా ఉండవద్దండి. అస్థిరమైన ధనం మీద మనసు పెట్టుకోకుండా దేవుని మీద నమ్మకం ఉంచండి. మంచి పునాది వేసుకోండి, మీరు మేలు చేయండి, సత్క్రియలు చేయండి, ఔదార్యం కలిగి ఉండండి అని పౌలు భక్తుడు తిమోతి ద్వారా మాట్లాడుతూ వచ్చాడు. అలాగే ధనవంతులకు కూడా కొన్ని హెచ్చరికలు కూడా ఇచ్చాడు. చూడండి, యాకోబు పత్రికలో మనం చూస్తే ధనవంతులకు కొన్ని హెచ్చరికలు. యాకోబు పత్రిక 5వ అధ్యాయము మొదటి నుంచి 6 వచనాలు చదువుదాం. ఇదిగో ధనవంతులారా, మీ మీదికి వచ్చేటి ఉపద్రవములను గూర్చి ప్రలాపించి ఏడువుడి. అంటే ధనవంతుల మీదకి ఏమొస్తుందంట? ఉపద్రవం వస్తుందంట. అనుకోని రీతిగా ఆపత్తు వాళ్ళ మీదకి వస్తుంది, ఉపద్రవం మీ మీదకి వస్తుంది, దాని గురించి మీరు ఏడవండి అంటూ, మీ ధనము చెడిపోయెను, మీ వస్త్రములు చిమ్మెటలు కొట్టిన వాయను, మీ బంగారము మీ వెండి తుప్పు పట్టినవి, వాటి తుప్పు మీ మీద సాక్ష్యంగా ఉండి అగ్ని వలె మీ శరీరములను తినివేయును. అంత్య దినముల యందు ధనము కూర్చుకొంటిరి. ఇదిగో మీ చేలు కోసిన పనివారికి ఇయ్యక మీరు మోసంగా బిగబట్టిన కూలి మొరపెట్టుచున్నది. మీ కోతవారి కేకలు సైన్యములకు అధిపతియగు ప్రభు యొక్క చెవులలో చొచ్చి ఉన్నవి. మీరు భూమి మీద సుఖముగా జీవించి భోగాసక్తులై వదదినమునందు మీ హృదయములను పోషించుకొంటిరి. మీరు నీతిమంతుడైన వానికి శిక్ష విధించి చంపుదురు, అతడు మిమ్మును ఎదిరింపలేడు. ధనవంతులకు నిజంగా ఎలాంటి హెచ్చరికలు చూడండి. మీ బంగారము మీ వెండి తుప్పు బట్టి వాటి తుప్పు మీ మీద సాక్ష్యంగా ఉండి అగ్ని వలె మీ శరీరమును తినివేయును. మన ధనము, మన బంగారము, మన వెండి ఒక రోజు మనల్ని ఏం చేస్తాయంటే తినివేస్తాయంట. అందుకోసమే ప్రియులారా, ధనము లేదని, బంగారం లేదని, వెండి లేదని, ఇల్లు లేదని, వాకిలు లేదని, ఆస్తులు లేవు, అంతస్తులు లేవని ఎప్పుడు కూడా మనం ఏడవకూడదు, మనం బాధపడకూడదు, మనం కృంగిపోకూడదు.
ధనము ఎక్కువైతే దరిద్రత కూడా అంతగానే వస్తుంది. ధనము ఎంత ఎంత పెరుగుతుందో నీ ధనము, నీ ఆధ్యాత్మిక దరిద్రతలోకి దిగజారిపోతావు. కాబట్టి ధనవంతులైన వారు పరలోక రాజ్యం ప్రవేశించరని ప్రభు అందుకోసం చెప్పాడు. ధనవంతులుగా ఉంటే దాని మీదే వ్యామోహం పెరుగుతుంది, గర్విష్ఠులుగా ఉంటారు, ఎవరిని లెక్క చేయరు, ధనమే దేవుడు అనుకుంటాడు. అందుకోసమే తన జీవితంలో దేవుణ్ణి మర్చిపోతాడు. అందుకోసమే దేవుని రాజ్యంలో ధనవంతులు చేరరని చెప్పాడు. బైబిల్లో మనం గమనిస్తే లూకా సువార్త 18 అధ్యాయంలో అక్కడ కూడా మనకు ఒక ధనవంతుడు కనపడతాడు. ఆ ధనవంతుడు ఏం చేశాడు? సుఖముగా బ్రతికాడంట. అబ్రహాం అన్నాడు, ఓ ధనవంతుడా, నువ్వు భూమి మీద ఉన్నప్పుడు నువ్వు ఏం చేశావు? సుఖమును అనుభవించావు. ఇదిగో ఈ లాజరు కష్టాన్ని అనుభవించాడు. సుఖాన్ని అనుభవిస్తారు ధనవంతులు, సుఖాన్ని అనుభవిస్తారు. సుఖ సౌఖ్యములను భోగాసక్తులను కలిగినటువంటి ధనవంతులు నిజంగా దేవుని రాజ్యం చేరరు. కానీ ధనమున్నప్పటికీ, బంగారు ఉన్నప్పటికీ, వెండి ఉన్నప్పటికీ దేవుని యందు భయము భక్తి కలిగి దేవుని కోసం బ్రతికేవారు తప్పకుండా దేవుని రాజ్యానికి చేరతారు.